స్నేక్ నరసారెడ్డి, కొరసగేరి. నేను మూడు వేల డెబ్బై ఏడు వందల ఎనభై పాములు పట్టినాను. ఎనభై ఎనిమిది పాము కరిచింది నిన్న నైట్. నిన్న సాయంత్రం ఐదు గంటలు ఇరవై ఐదు నిమిషాలు కరిచింది. అయిన తర్వాత నేను మబ్బులో ఎనిమిది గంటలకి ఆదానికి వచ్చిన. రెండు రెండు ఇంజక్షన్ వేసినారు. తర్వాత ఒక ఇంజక్షన్ వెనక వేసినారు. మూడు ఇంజక్షన్ వేసినారు. రెండు బాటిల్ పెట్టినారు. నాకైతే పురి ఏమై ఏం కావట్లేదు, బాగుంది. కానీ ఇప్పుడు తల తిరుగుతుంది, కొంచెం కడుపులో ఖర్చు జరిగింది. ఇప్పటివరకు నాకైతే ఏం కాలేదు. మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పాము కరిచింది కరిచింది ఇదే ఫస్ట్ టైం కరిచింది. పాము ముట్టుకోలేదు. ఇదే నిన్న మిస్ అయ్యి కరిచింది. ఇంతవరకు చేయలేదు. పద్నాలుగు సంవత్సరాల నుంచి పడుతున్నాను. నాకు ఊరు నేర్పిలేదు, ఊరు లేదు. అంటే భగవంతుని దయవల్ల నేను నేనే ధైర్యంగా పడు పడుతూ ఉన్నాను. కొంతమందిని కాపాడాలని నా నా పైన నా పైన నుంచి కొంతమంది బాగా బతకాల, బాగుండాలని నైట్ ఎప్పుడు కాల్చినా అప్పుడు నైట్ పోయి పట్టేస్తాను. ఇంట్లో ఉండే పాములు పడుతున్నాను. ఆడలో ఉండే పాములు పట్టాడు పట్టడం కదా. ఇంట్లో ఉంది. ఫోన్ చేసిన వెంటనే పది నిమిషాలు ఐదు నిమిషాలు ఎంత దారి ఎంత దారి ఉన్నా చుట్టుముట్టు ఇరవై నాలుగు పల్లెలు కోసికలో ఎక్కడన్నా పోయి వెంటనే పెట్టి పట్టుకొని అడవి నీళ్ళ ప్రాంతంలో వదిలేసేస్తున్నాను. ఇప్పుడు మేము కూడా జాగ్రత్త ఉంటే అందరినీ ప్రజలను కాపాడాలని నేను కోరుతున్నాను. అంటే నేను జాగ్రత్తగా ఉండాలని ఆశ పెట్టుకున్నాను అనమాట. నేను జాగ్రత్త అంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండక ఉంచాలి కదా, కాపాడదామని నా లక్ నా నా సింగల్గా వాళ్ళు పది మందిని కాపాడాలని నేను కోరుతూ ఉన్నాను. వ్యవసాయం పని చేస్తుంటాను, కూలి పోస్తున్నాను. కోసిగి కోసిగి కూడా ఆంజనేయ స్వామి గుడి, నరసారెడ్డి.